V two news కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. srikalahasti మహిళా డిగ్రీ కళాశాల ఆవరణలో మెగా జాబ్ మేళా. ఎంపికైన అభ్యర్థులకు ఆఫర్ లెటర్ అందజేసిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ఆడికృతిక వార్షిక బ్రహ్మోత్సవాల గోడ పత్రికలను ఆవిష్కరించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. ఈ నెల పదిహేను నుంచి శ్రీ చెంగల్రాయ స్వామి ఆడికృతిక బ్రహ్మోత్సవాలు ప్రారంభం. శ్రీకాళహస్తిలో అల్లర్లు సృష్టిస్తే కఠిన చర్యలు. srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి హెచ్చరిక. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న కేంద్ర మంత్రి బండి సంజయ్. టీటీడీలో వెయ్యికి పైగా అన్య మతస్థులు ఉన్నారని వారిపై చర్యలు చేపట్టాలని టీటీడీకి సూచన. ఆషాఢ పౌర్ణమి సందర్భంగా తిరుమలలో ఘనంగా గరుడ సేవ. మాడవీధుల్లో ఊరేగిన మలయప్ప స్వామి. శ్రీకాళహస్తిలోని మహిళా డిగ్రీ కళాశాలలో మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఈ జాబ్ మేళాలో పదకొండు సంస్థల్లో పాల్గొన్నాయి. ఈ కార్యక్రమంలోని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి పాల్గొని ఎంపికైన అభ్యర్థులకు స్వయంగా ఆఫర్ లెటర్లను అందజేశారు. శ్రీకాళహస్తిలోని మహిళా డిగ్రీ కళాశాలలో మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఈ జాబ్ మేళాలో పదకొండు సంస్థలు పాల్గొన్నాయి. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి పాల్గొని ఎంపికైన అభ్యర్థులకు స్వయంగా ఆఫర్ లెటర్లను అందజేశారు. జాబ్ మేళా నిర్వహించిన పరిశ్రమల ప్రతినిధులను ఎమ్మెల్యే సన్మానించి సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నిరుద్యోగ యువతి యువకుల కోసం కూటమి ప్రభుత్వం ఎప్పుడూ కృషి చేస్తూ ఉంటుందని ఆయన తెలియజేశారు. ఉద్యోగం రాని వారు నిరాశ పడకూడదని, తమ కోసం మరొక మంచి ఉద్యోగ అవకాశం ఉంటుందని ఆశాభావంతో ముందుకు వెళ్లాలని నిరుద్యోగులను ఉత్తేజపరిచారు. ఎన్డీఏ ప్రభుత్వం చిత్తశుద్ధితో ప్రతి తొంభై రోజులకు ఒకసారి జాబ్ మేళా నిర్వహిస్తుందన్నారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడికి, మంత్రి నారా లోకేష్ కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కు పరిశ్రమలు తీసుకురావడానికి ఎంతో కృషి చేస్తుందన్నారు. తాను ఎమ్మెల్యేగా చేపట్టినాక ఆరు మెగా జాబ్ మేళాలను నిర్వహించడం జరిగిందని ఆయన పేర్కొన్నారు. రాబోయే తొంభై రోజుల తర్వాత ఇరవై కంపెనీలతోటి జాబ్ మేళాను నిర్వహిస్తామని ఆయన తెలియజేశారు.
వ్యవస్థ జీడిపి.
ఎందుకంటే కంపెనీస్ ఇంపార్టెంట్. కంపెనీస్ వచ్చిన తర్వాత జాబ్స్ వస్తాయి, ఆటోమేటిక్గా మన పిల్లలు బాగుపడతారు అనేది ఆలోచన. డెఫినెట్గా వచ్చే రోజుల్లో మీరు డెఫినెట్గా మీకు జాబ్ వస్తుంది. అండ్ ఆల్సో ఇంకొక చిన్న మాట చెప్పి ముగిస్తా. మీ అందరికీ కూడా ఒక మాట చెప్తా ఉంటా. ఈరోజు మనం ఏదో పురుగులు మందు మింగుదాం, లేకుంటే ఇంటికి పోయి ఏడవడం, ఇవన్నీ ఉండదు. Better job is waiting for us. Always be positive in life.
Okay.
Appreciate. Congratulations.
Next ఆ టేబుల్ పక్క జరుపుతున్నారు.
Okay. H R ఎంతమంది వచ్చినారు?
ఈ కంపెనీ ఏంటిది? Apollo Pharmacy.
Apollo pharmacy.
Apollo నుంచి వచ్చారు.
Apollo Pharmacy.
Hi sir, బాగున్నారా?
B Prashanth, Chinna Gurrappa, Rambabu.
Prashanth selected for Apollo Pharmacy.
English and presentability are most important in a job. తప్పకుండా ఈ జాబ్ మేళా అనేది అందరి యువకులకి ఒక ఉత్సాహం ఇస్తుంది, ఒక ఉత్తేజం ఇస్తుంది, జాబ్స్ ఇస్తాయి. అట్నే నేను ప్రతి యువతి యువకులను అడిగి కోరేది ఒకటే, యంగ్స్టర్స్ని ఎవరైతే జాబ్కి వస్తున్నారో ఉద్యోగం రావద్దని చిన్నపోవద్దండి. ప్రతి ఒక్కరికి ఒక రోజు వస్తుంది. ఆ రోజు కోసం ఫస్ట్ స్టేషన్లో మనం ఉద్యోగం రాలేదని బాధపడడం కానీ ఇంకోటి చేసుకోవడం కానీ దయచేసి ఇవన్నీ మనకు వద్దు. నేను కూడా ఎమ్మెల్యే ఓడిపోయినాను. ఆ రోజు ముప్పై నాలుగు వేలు ఓడితో ఓడిపోతే ఈరోజు నలభై ఐదు వేలతో గెలిచాను. ఆ స్పిరిట్ ఉండాలా.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలోని ఆడికృతిక వార్షిక బ్రహ్మోత్సవాల గోడ పత్రికలను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, ఆలయ డిప్యూటీ ఈవో కృష్ణారెడ్డి ఆవిష్కరించారు. ఈ నెల పదిహేను నుంచి శ్రీ చెంగల్రాయ స్వామి ఆడికృతిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించనున్నారు. దక్షిణ కైలాసమైన srikalahasti ఆలయంలోని ఆడికృతిక వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఇప్పటికే అన్ని ఏర్పాట్లు అధికారులు పూర్తి చేశారు. ప్రధాన ఆలయంలోని వెలసి ఉన్నటువంటి శ్రీ చెంగల్రాయ స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు పదమూడు రోజుల పాటు జరగనున్నాయి. అలాగే పట్టణంలోని విజ్ఞగిరిపై వెలసి ఉన్నటువంటి శ్రీ కుమారస్వామి ఉత్సవాలు కూడా నిర్వహిస్తారు. వార్షిక బ్రహ్మోత్సవాలు గోడపత్రికలను ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఊరందూరులోని శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి ఇంటి వద్ద ఆలయ అర్చకులు, వేద పండితులు విశేష పూజలు జరిపారు. అనంతరం గోడపత్రికలను శాసనసభ్యులు Bojjala Sudheer Reddy, deputy E O N R Krishna Reddy ఆవిష్కరణ చేశారు. ఈ నెల పదిహేనవ తేదీ నుంచి ఆడికృతిక బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఈ నెల భరణి పంతొమ్మిదవ తేదీన ఆడికృతిక మహోత్సవం, ఇరవై ఇరవైవ తేదీ తెప్పోత్సవం, ఇరవై ఒకటిన కళ్యాణోత్సవం, ఇరవై రెండున పల్లకి సేవ జరగనున్నాయి. శ్రీ చెంగల్రాయ స్వామి కుమారస్వామి ఆడికృతిక ఉత్సవాలను వైభవంగా జరపాలని, విజ్ఞగిరిపై భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేయాలని ఈవో దేవస్థానం అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఆలయ deputy E O Krishna Reddy, A E O Mohan, temple inspector Hari Yadav, sub temple incharge Lakshmaiah, వేద పండితులు, అర్ధగిరి స్వామి ఆలయ అధికారులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో వైభవంగా పౌర్ణమి ఓంజాల్ సేవను శాస్త్రయుక్తంగా నేత్రపర్వంగా నిర్వహించారు. ఆలయంలో అమ్మవారి ఆలయం ఎదుట స్వామివారి అమ్మవార్లను ఉయ్యాలలో కొలువు తీర్చి సాంప్రదాయ పద్ధతిలో పౌర్ణమి ఓంజాల్ సేవ జరిపారు. స్వామి అమ్మవార్ల ఉత్సవ మూర్తులకు వేదోయుక్తంగా పవిత్ర మాలలు సమర్పించారు. ఉయ్యాల ఉత్సవాన్ని తిలకించి భక్తులు ఆధ్యాత్మిక తన్మయంతో పరవశిస్తూ భక్తి ప్రభక్తులతోటి ప్రణమిల్లారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో నిన్న రాత్రి పౌర్ణమి ఊంజల సేవ స్వామి అమ్మవార్ల ఉయ్యాల ఉత్సవాన్ని ఆగమోక్తంగా చేపట్టారు. ఆలయంలోని అలంకార మండపంలో స్వామి అమ్మవార్ల ఉత్సవ మూర్తులకు విశిష్ట దివ్య అలంకారాలు నిర్వహించి మంగళ వాయిద్యాల నడుమ ఊరేగింపుగా అమ్మవారి ఆలయానికి తీసుకుని వచ్చారు. ఇక అమ్మవారి ఆలయం ఎదుట ఉయ్యాలలో స్వామివారిని, ఎదురుగా అమ్మవారిని ఉయ్యాలలో కొలువు తీర్చి విశేష పూజలు చేపట్టారు. ఆలయ అనువంశిక దీక్ష గురుకుల్ స్వామినాథన్ గురుకుల్ అభిషేక గురుకుల్ సురేష్ వేద పండితులు అర్ధగిరి సారథ్యంలోని ఆగమ శాస్త్రోక్తంగా విశేష పూజలు జరిపారు. స్వామి అమ్మవార్లను భక్తులు శివనామస్మరణలు, శంఖారావం, డమరుకాల నడుమ ఉయ్యాలలో ఊపుతూ ఉయ్యాల ఉత్సవాన్ని నేత్రపర్వంగా నిర్వహించారు. స్వామి అమ్మవార్లు ఉయ్యాలలో ఊగుతూ భక్తుల్ని అనుగ్రహిస్తుంటే భక్తి తన్మయంతో పరవశిస్తూ భక్తులు హరహర మహాదేవ శంభో శంకర అంటూ భక్తి తత్వంతో పలికించారు. స్వామి అమ్మవార్లకు పవిత్ర మాలలను వేదోయుక్తంగా సమర్పించారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి మంత్రపుష్ప నివేదన, పూర్ణహారతులను సమర్పించారు. ఈ విశేష ఉత్సవంలోని ఆలయ డిప్యూటీ ఈవో కృష్ణారెడ్డి, ఏఈఓ విద్యాసాగర్ రెడ్డి, అధికారులు నాగభూషణం, temple ఇన్స్పెక్టరు వెంకటస్వామి తదితరులు పాల్గొన్నారు.
రుద్రాయ మీభుషే మీభుషే రుద్రాయ రుద్రాయ మీభుషే భరద్భం భరద్భం మీభుషే రుద్రాయ రుద్రాయ మీభుషే భరద్భం సోమమా దివస్పరిప్రథమం జజ్ఞే అగ్నిరస్మద్వితీయం వరే జాతవేదాః తృతీయామప్సా విభాత్యగ్ర ముషసా విధానః విశ్వస్య కేతుర్భువానస్య వీరం చిదత్రేమభినపరాయం జనాయ దగ్నిమయా జంత పంచ.
వీడియో తీస్తున్నాడు.
శ్రవణో దదాతు రాజవే శ్రవణాయ రాజాయ నమః. తద్బ్రహ్మ ఓం తద్వాయుః శ్రీకాళహస్తీశ్వర స్వామినే నమః.
అల్లర్లను సృష్టించే రౌడీ మూకలను వదిలే ప్రసక్తే లేదని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి స్పష్టం చేశారు. ఈ మేరకు పోలీసులు, ఇతర అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. srikalahasti లో అల్లర్లను సృష్టించే రౌడీ మూకలను వదిలిపెట్టే ప్రసక్తే లేదని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి స్పష్టం చేశారు. ఆయన స్థానిక పీఆర్ గెస్ట్ హౌస్లోని మీడియాతో మాట్లాడుతూ srikalahasti పరిధిలోని పోలీసులతో, మున్సిపల్ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగిందన్నారు. ఎక్కడ కూడా ఎటువంటి పరిస్థితులను కూడా అసాంఘిక కార్యక్రమాలకు చోటు కల్పించుకోకుండా తగు చర్యలు తీసుకోవాలని పోలీసు అధికారులకు సూచించినట్లుగా ఆయన తెలిపారు. గంజాయి వంటి మత్తు పదార్థాలను విక్రయించినా, సేవించినా ఎవరిని కూడా ఉపేక్షించేది లేదని ఆయన హెచ్చరించారు. అదేవిధంగా తుడా నిధులతోటి srikalahasti అభివృద్ధికి శ్రీకారం చుట్టినట్టుగా ఆయన పేర్కొన్నారు. బస్టాండ్ను తొట్టంబేడు పరిధిలోని తొమ్మిది ఎకరాలలో నిర్మించడానికి మంత్రులతో చర్చిస్తున్నట్లుగా ఆయన తెలియజేశారు. అదేవిధంగా కొండమిట్ట ప్రాంతంలోని స్థానికులు ఇబ్బందులకు గురవుతున్నారని స్థానికులు తమ దృష్టికి తీసుకురావటం జరిగిందన్నారు. వాటిని కూడా పరిష్కరించే విధంగా చర్యలు చేపడుతున్నట్లుగా ఆయన తెలియజేశారు.
మూడు డిపార్ట్మెంట్లతోని మాట్లాడడం జరిగింది. వన్ ఆన్ వన్ వాళ్ళందరూ టీం వర్క్ చేసుకుంటూ అందరిని పిలవడం జరిగింది. మొత్తం ఆరు స్టేషన్ల నుంచి మొత్తం సిఐల్ని ఎస్ఐలతో మాట్లాడడం జరిగింది. We have given strict instructions from our side. గట్టిగా ఆర్డర్స్ ఇచ్చాం. ఏమనగా ఎక్కడన్నా సరే విఎంపల్లి కావచ్చు, చుట్టుపక్కల వాడలు కావచ్చు, ఇక్కడ కొద్దిగా రౌడీ మూకలు ఎక్కువైపోయినాయి, కొట్టుకోవడం ఎక్కువైపోయినాయి, గొడవలు ఎక్కువవుతున్నాయి. మొన్నటికి మొన్న కూడా ఏదో రెండు గ్యాంగులు కొట్టుకున్నారట, వాళ్ళందరినీ లోపల పడేసాం. వెరీ క్లియర్, ఎక్కడన్నా సరే రౌడీ మూకలు కావచ్చు, ఈ గాంజాయి తాగేటోళ్ళు కావచ్చు, మందు కొట్టి పిచ్చి పిచ్చి జాతరలు వేస్తే డెఫినెట్గా వాళ్ళని అరెస్ట్ చేసి లోపల పడేస్తాం.
srikalahasti లోని ఆర్టీసీ బస్టాండ్ కూడలిలో A P S R T C A P P T D employees union నాయకుల ఆధ్వర్యంలో డెబ్బై నాలుగో వార్షిక వేడుకలు ఘనంగా నిర్వహించుకున్నారు. ముందుగా యూనియన్ జెండాను ఎగరవేసి కేక్ కట్ చేసి పంపిణీ చేశారు. అనంతరం డిపో సెక్రటరీ పిఎస్ కుమార్ మాట్లాడుతూ ఏపీఎస్ఆర్టీసీ యూనియన్ డెబ్బై మూడు సంవత్సరాల పరిస్థితిని డెబ్బై నాలుగవ సంవత్సరంలోని అడుగు పెడుతున్నటువంటి సందర్భంగా కార్మికులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఆర్టీసీ కార్మికుల కృషి కోసం నిరంతరం అనేక పోరాటాలు చేసి ఫలితాలు సాధించుకోవడం జరిగిందన్నారు. రానున్న రోజుల్లో కూడా కార్మికులు వారికి అండగా ఉంటూ బాధ్యత వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పురుషోత్తమాచారి, కుప్పయ్య, లింగమూర్తి, పట్టాభి, ఈశ్వరయ్య, నరసింహులు, రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు srikalahasti డిపోలో ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ డెబ్బై నాలుగవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అవుట్ గేట్ నందు జెండా ఆవిష్కరించి కేక్ కట్ చేసి మిఠాయిలు పంచడం జరిగింది. ఎంప్లాయీస్ యూనియన్ పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి నిజాం స్టేట్ రైల్వేస్లో నుండి ఆర్టీసీగా విడిపోయినప్పటి నుండి కూడా మొట్టమొదటిగా ఏపీఎస్ఆర్టీసీలో ఆవిర్భవించింది ఎంప్లాయీస్ యూనియన్ మాత్రమే. ఆ రోజు నుంచి కూడా నిరంతరం ఎంప్లాయీస్ యూనియన్ కార్మికుల పక్షాన నిలబడి ప్రతి ఒక్కరికి వారి బాగోగులను, మంచి చెడ్డలను ఇప్పటి వరకు కూడా కొనసాగిస్తూనే ఉన్నది. అదేవిధంగా ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఎంప్లాయీస్ వెల్ఫేర్కి సంబంధించి హైదరాబాద్లో సిసిఎస్ ఆఫీస్ అయితేమి, అదేవిధంగా ఎంప్లాయీస్ మంచి చెడ్డలకు ఎటువంటి జీవో ఇచ్చినా ఆ జీవోని అమలు చేసే విధంగా ఆ యాభై రెండు నుంచి కూడా వీక్లీ ఆఫ్ కూడా ఎంప్లాయీస్ యూనియన్ పోరాట ఫలితమే వీక్లీ ఆఫ్ కూడా కార్మికులకు వర్తించింది. అదేవిధంగా ప్రతి ఒక్క అంశములో ఎనిమిది గంటల పని భారం అయితేమి, డబల్ డ్యూటీలు అయితేమి, కార్మికులకు ఎటువంటి హాని తలపెట్టినా మేనేజ్మెంట్ దాని ముందుండి నిలబడి ఎంప్లాయీస్ యూనియన్ ఈ రోజుకి కూడా కార్మికుల పక్షాన నిలబడి ప్రతి ఒక్క సమస్యను పరిష్కరించే దిశగా అడుగులు వేస్తూ డెబ్బై నాలుగవ వసంతంలో అడుగుపెట్టిన సందర్భంగా కార్మికులందరికీ కూడా ఎంప్లాయీస్ యూనియన్ డిపో కమిటీ తరఫున డెబ్బై నాలుగవ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మఠం భూములను ఆక్రమించి నిర్మాణాలు చేపడితే కఠిన చర్యలు తప్పవు అని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. వివాదంలో ఉన్న tirupati డివిజన్లోని tirupati రూరల్ మండలం, అర్బన్ మండలాలలోని విస్తరించి ఉన్న సర్వే నంబర్ నూట నలభై ఐదు, నూట నలభై ఏడులు హందిరాంజీ మఠం, పరకాల మఠం భూములను tirupati ఆర్డీఓ రామ్మోహన్ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు సంబంధిత తహసీల్దార్తో కలిసి పరిశీలించారు. మఠం భూములను ఆక్రమించి నిర్మాణాలు చేపడితే కఠిన చర్యలు తప్పవని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. tirupati డివిజన్లోని tirupati రూరల్ మండలం, అర్బన్ మండలాలలోని విస్తరించి ఉన్న సర్వే నెంబర్ నూట నలభై ఐదు, నూట నలభై ఏడులో హందిరాంజీ మఠం, పరకాల మఠానికి సంబంధించి వివాదం నడుస్తుంది. దీనికి సంబంధించి హైకోర్టు స్టేటస్ కో విధించింది. ఈ స్టేటస్ కోను ఉల్లంఘించి పరకాల మఠం ద్వారా పొందిన నరసింహారెడ్డి అతని తరపు మనుషులు కోర్టు ధిక్కారానికి పాల్పడి కోర్టు ఉత్తర్వులు పరిగణలోకి తీసుకోకుండా సదరు స్థలంలోని నిర్మాణాలు చేస్తున్నారని సమాచారం అందుకున్న ఎండోమెంట్ ఈవో బాపిరెడ్డి, అలాగే రెవెన్యూ డివిజన్ ఆఫీసర్ tirupati తహసీల్దార్ రామాంజనేయులు నాయక్, అలాగే Chandragiri D S P Prasad, C I M R Palli సదరు స్థలాన్ని పరిశీలించారు. ఎవరైనా కూడా కోర్టు ఉత్తర్వులను ధిక్కరించి నిర్మాణాలు చేపడితే వారి మీద చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. అదేవిధంగా అవిలాల గ్రామంలోని సర్వే నెంబర్ నూట నలభై ఆరులో వాగు పోరంబోకు ఇదే హతీరాంజీ మఠంను ఆనుకొని ఉంది. కాలువ పోరంబోకు భూమిని కూడా సదరు వ్యక్తులు ఆక్రమించినట్లుగా తెలియటంతో వాళ్లకు నోటీసులు ఇచ్చినప్పటికీ ఎటువంటి స్పందన లేకపోవడంతో వాటిని తొలగించడానికి ఈరోజు తహసీల్దారు తన సిబ్బందితో ఆక్రమణకు గురైన కాలువ పోరంబోకును తొలగించడం కోసం వెళ్లినప్పుడు అడ్డుకోవటం జరిగిందని అన్నారు. నూట నలభై ఏడు సర్వే నంబర్స్ కు సంబంధించిన భూమి ఇది అని, నూట నలభై ఆరు కాదని వాదించడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా ఇది ప్రభుత్వ భూమి, సుప్రీంకోర్టు సూచన మేరకు వాటర్ బాడీ కాబట్టి ఇందులో ఆక్రమణలు సహించమని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి నోటీసులు ఇచ్చినా ఎటువంటి స్పందన లేదు కాబట్టి ఈ రోజు తొలగించడానికి రావడం జరిగింది అని తెలిపారు. రెవెన్యూ సిబ్బంది సర్వే చేసి ఈ ఆక్రమణను తొలగిస్తుండగానే సేతు మాధవ్ మరికొందరి వ్యక్తులతోటి వచ్చి అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంగా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు ఎండోమెంట్ భూములకు సంబంధించి రెవెన్యూ కాలువ పోరంబోకు ఆక్రమణకు సంబంధించి సంబంధించిన రెవెన్యూ వారు సదరు సేతుమాదన్ ఇతరులను హెచ్చరించడం జరిగింది. ఈ సందర్భంగా కోర్టు ధిక్కారానికి ఎవరైనా పాల్పడితే వారిని ఉపేక్షించేది లేదు, వారిపైన కేసులు పెట్టడం జరుగుతుందని హెచ్చరించారు. హైకోర్టు వారు స్టేటస్ కో విధించినప్పటికీ మఠం భూములను ఆక్రమించడం, నిర్మాణాలు చేయటం వల్ల వారిని హెచ్చరించి ఆక్రమణకు పాల్పడవద్దని కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. తిరుమల శ్రీవారిని మాజీ మంత్రి టీడీపీ సీనియర్ నేత యనమల రామకృష్ణుడు దర్శించుకున్నారు. ఈ రోజు తెల్లవారుజామున అభిషేక సేవలో కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. దర్శనం అనంతరం ఆయనకు టీటీడీ అధికారులు తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. టీటీడీ ఉద్యోగులలో అన్యమతస్తులను వెంటనే బయటకు పంపాలని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కోరారు. టీటీడీ అనేది ఇతర మతాలకు ధర్మసత్రం కాదని ఘాటుగా వ్యాఖ్యానించారు. తిరుమల tirupati దేవస్థానంలో దాదాపుగా వెయ్యికి పైగా అన్యమతానికి చెందిన ఉద్యోగులు విధులు నిర్వహిస్తున్నట్లు తనకు తెలిసిందని అన్నారు. అలాంటి వారి వల్ల ఆలయ ఆచార వ్యవహారాలకు ఇబ్బంది కలుగుతుందని అన్నారు. ఎప్పటి నుంచో ఉద్యోగంలో ఉన్నారని వారిని కొనసాగించడం సరికాదని అన్నారు. టీటీడీలో హిందువులు మాత్రమే ఉండాలని అన్నారు. ఈ రోజు తిరుమల శ్రీవారిని దర్శించుకున్న కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆలయ మర్యాదలతోటి ఆయనకు టీటీడీ అధికారులు దర్శనం ఏర్పాట్లు చేశారు. అనంతరం పట్టు వస్త్రంతో సత్కరించి స్వామివారి తీర్థప్రసాదాలను అందజేశారు. దర్శనం అనంతరం టీటీడీలో తాజా పరిణామాలపై కేంద్ర మంత్రి స్పందించారు. తెలుగు రాష్ట్రాల్లో పాడైపోతున్న అనేక పురాతన ఆలయాల బాధ్యతలు టీటీడీ చేపట్టాలని, వాటికి నిధులు విడుదల చేసి పరిరక్షించాలని విజ్ఞప్తి చేశారు. టీటీడీ ఈవో పేరుతో నకిలీ ఫేస్బుక్లు ఖాతాలు పుట్టుకొచ్చాయి. ఈ ఖాతాల ద్వారా ఎవరికైనా మోసం చేశారా లేదా టీటీడీపై దుష్ప్రచారం చేస్తున్నారా అన్న కోణంలో విచారించాలంటూ ఈవో విజిలెన్స్ విభాగాన్ని ఆదేశించారు. టీటీడీ పేరుతో నకిలీ సోషల్ మీడియా ఖాతాల పట్ల అప్రమత్తంగా ఉండాలని భక్తులను కోరుతున్నారు. తిరుమలలో ఆషాఢ పౌర్ణమి గరుడ సేవ ఘనంగా జరిగింది. ఇందులో భాగంగా సర్వాలంకరణ భూషితుడైన తన నిత్య వాహనమైన గరుత్మంతుడిపై మాడవీధులలో భక్తులకు దర్శనమిచ్చారు స్వామివారు. పున్నమి వెన్నెల్లో విహరించిన మలయప్ప స్వామికి అడుగడుగునా భక్తులు మంగళహారతులు పట్టారు. శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలలో ఐదవ రోజు ఐదవ రోజుతో పాటుగా ప్రతి పౌర్ణమి రోజు అలాగే రథసప్తమి, గరుడ పంచమి రోజున గరుడ సేవ నిర్వహిస్తోంది టీటీడీ. గరుడ సేవ సందర్భంగా పెద్ద సంఖ్యలో భక్తులు మాడవీధులకు చేరుకుని గోవిందనామ స్మరణతోటి పోటెత్తించారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. srikalahasti మహిళా డిగ్రీ కళాశాల ఆవరణలో మెగా జాబ్ మేళా. ఎంపికైన అభ్యర్థులకు ఆఫర్ లెటర్ అందజేసిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ఆడికృతిక వార్షిక బ్రహ్మోత్సవాల గోడ పత్రికలను ఆవిష్కరించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. ఈ నెల పదిహేను నుంచి శ్రీ చెంగల్రాయ స్వామి అడికృతిక బ్రహ్మోత్సవాలు ప్రారంభం. శ్రీకాళహస్తిలో అల్లర్లు సృష్టిస్తే కఠిన చర్యలు. srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి హెచ్చరిక. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న కేంద్ర మంత్రి బండి సంజయ్. టీటీడీలో వెయ్యికి పైగా అన్య మతస్థులు ఉన్నారని వారిపై చర్యలు చేపట్టాలని టీటీడీకి సూచన. ఆషాఢ పౌర్ణమి సందర్భంగా తిరుమలలో ఘనంగా గరుడ సేవ. మాడవీధుల్లో ఊరేగిన మలయప్ప స్వామి. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి V two news.